ఒకరోజు పాదుకల ఫోటో పట్టుకొని వెళ్ళి స్వామి దగ్గర కూర్చుంటే బ్లెస్ చేస్తారు కదా అని అలా కూర్చున్నాను. నా ముందు వరుసలో ఫారినర్స్ ఉన్నారు, వెనక నేనున్నాను. స్వామి నా వైపు చూస్తే ఏమైనా చెబుదాం అనుకున్నాను పాదుకలు ముందుకు పెట్టి, కానీ స్వామి నన్ను చూడలేదు, చూడకుండా వెళ్ళిపోతున్నారు. సరే ఆడవాళ్ళ వైపు నుంచి ఆ గేట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు మనసులో అనుకున్నాను, ఇప్పుడు కూడా స్వామిని చూడటానికి కూడా నేను పనికి రాలేకపోయినా, స్వామిది నోచుకోలేకపోయినా అని బాధపడుతుంటే ఒక్కసారి స్వామి ఇలా వెనక్కి తిరిగి చూశారు. ఆ ఫోకస్ నా కళ్ళ నా మీద పడిందట. ఆ సంగతి కూడా నేను గుర్తించలేదు. స్వామి నా వైపు తిరగడం ఏమిటి, నాకు ఒక రకమైన షివరింగ్ బాడీలో మొత్తం టోటల్ షివరింగ్ వచ్చేసింది అనమాట బాడీని అంతటి. ఇక నాకైతే ఒంటి మీద తెలియలేదు. అలా వణికిపోతూ ఉంటే ఇంతట్లోకి స్వామి వెళ్ళిపోయిన తర్వాత అందరూ లేవండి లేవండి అంటూ నేను లేవలేకపోతున్నాను. ఆ ఫారినర్ లేడీస్ ఇద్దరు కూడా నా సాయం పెట్టి లేపి, సిస్టర్ స్వామి కళ్ళ నుంచి ఫోకస్ వచ్చి మీ మీద పూర్తిగా పడిందండి అని వాళ్ళు చెబితే అప్పుడు విని సంతోషించాను. పోన్లే పాదుకలు పాద నమస్కారాలు దొరక్కపోయినా స్వామి కరుణ నా మీద దొరికింది, నా మీద పడింది అని సంతోషించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా కుటుంబంలో మా కుటుంబ సభ్యులకి ఎవరికి కూడా ఏ రకమైనటువంటి చీకాకులు కానీ లేకుండా హ్యాపీగా హాయిగా ఉంటున్నాం. అయితే స్వామి సేవకు వెళ్ళాలి అనే కోరిక నాకు ఉండేది. ప్రత్యేకించి సేవకి నేను వెళ్ళలేదు, కానీ ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా ఏదో ఒక కిచెన్లో అదే అందరికీ టిఫిన్లు అవి తింటారు కదా, ఆ కిచెన్లో కూరగాయలు తరగడం, లేకపోతే తినేసిన ప్లేట్లు కడుక్కోవడం, లేకపోతే పూరీలు వత్తడం, అలాంటి ఏవో చిన్న చిన్న సేవలు చేసి సంతృప్తి పడుతుండేదాన్ని. ఒకరోజు స్వామి బర్త్డేకి వెళ్ళాం. వెడితే ఇలా బాధపడుతుంటే ఒక ఆమె అన్నారు, ఏమండి సేవకు వస్తారంటే, నాకు చాలా సరదా అండి వస్తానండి అంటే, అయితే రండి కిచెన్కి వెళ్దామని. కళ్ళ వైభవం నిజంగా నాకు అది ఎంత తృప్తి అంటే ఇప్పటికీ మర్చిపోలేను అది.